అమరావతి రాజధానిలో పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. 50,000 కోట్ల రూపాయల విలువైన పనులు ప్రభుత్వం అప్పగించింది. ఎవరైతే L1 కాంట్రాక్టర్లు వచ్చారో వాళ్ళకి దాదాపు 4,000 టిప్పర్లు, మరో 2,000 ఎస్కవేటర్లు పనిచేస్తూ ఉన్నాయి. 30,000 మంది కార్మికులు ఉన్నారు. అయితే ఆ టిప్పర్లో ఇసుక, రాయి, మట్టి తోలుకొని ఆ రోడ్లన్నీ తిరుగుతూ ఉన్నాయి. నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి తిరగాల్సిందే, తప్పదు, కాదనడం లేదు. అయితే గుంటూరు నుంచి తాడికొండ మీదుగా తుళ్ళూరు వెళ్ళే రహదారిలో ప్రతిరోజు పదుల సంఖ్యలో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్డు చూస్తేనేమో చిన్నగా ఉంది, టిప్పర్లు చూస్తేనేమో వేలాది టిప్పర్లు తిరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్డు మీదకి ఎవడన్నా వెళ్ళాలంటే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. గుంటూరు నుంచి తుళ్ళూరు వరకు ఇమ్మీడియట్గా 4 లైన్ల రహదారిని అభివృద్ధి చేసుకోవాలి. రాజధానిలో పనులు ఇప్పట్లో పూర్తయ్యేటి కాదు, మరో 3 సంవత్సరాల పాటు పనులు కనీసం కొనసాగుతాయి. రాజధానిలో ట్రంక్ రోడ్లు పూర్తయితే అన్ని ఆల్టర్నేటివ్ మార్గాలు కూడా అందుబాటులోకి వస్తాయి. మరొక వైపు వెస్ట్ బైపాస్ కూడా అసంపూర్తిగా మిగిలిపోయింది. దీంతో గుంటూరు నుంచి తాడికొండ మీదుగా తుళ్ళూరు వెళ్ళే రహదారిలో పెద్ద ఎత్తున టిప్పర్స్ రోజు 2,600 టిప్పర్లు నడుస్తూ ఉన్నాయి. పేరేచర్ల నుంచి రాయిని తరలించడానికి కానీ, మట్టి తరలించడానికి కానీ పెద్ద ఎత్తున టిప్పర్స్ నడుస్తూ ఉన్నాయి. దీంతో జనం గగ్గోలు పెడతా ఉన్నారు. రోడ్డు విస్తరణ చేసుకోండి, అమరావతి రాజధానికి మెటీరియల్ తీసుకువెళ్లాల్సిందే, పనులు జరగాల్సిందే. అయితే ప్రమాదాలు జరగకుండా చూడండి. ఏదైతే గ్రామాల నుంచి రోడ్డు వెళ్తూ ఉందో ఆ గ్రామాలలో జనాలను భయభ్రాంతులకి గురి చేయకుండా, వారి జీవన విధానాన్ని దెబ్బతీయకుండా మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేసుకునే విధంగా ఈ టిప్పర్లు ప్రయాణం చేసే విధంగా చూడాలి. రాబోయే కొద్ది రోజుల్లో దీన్ని జాతీయ రహదారికి కూడా మారుస్తూ ఉన్నారు. అమరావతి రాజధాని నుంచి పేరేచర్ల, తాడికొండ పేరేచర్ల జంక్షన్ మీదుగా, నరసరావుపేట మీదుగా రాయలసీమకి, బెంగళూరుకి రాజధానికి కనెక్ట్ చేయబోతా ఉన్నారు, కర్ణాటక రాజధానికి. ఇక తుళ్ళూరు, తాడికొండ, పేరేచర్ల మీదుగా, పేరేచర్ల నుంచి ఎలాగూ కొండమోడు మీదుగా హైదరాబాద్కి జాతీయ రహదారి అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఈ స్ట్రెచ్ ఏదైతే ఉందో గుంటూరు నుంచి తాడికొండ మీదుగా అమరావతి రోడ్లో తుళ్ళూరు వరకు రహదారుల్ని వెంటనే విస్తరించుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ ప్రాంతాల్లో రైతులు, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు మీరు పడుతూ ఉన్నారు అనే ప్రతి విషయాన్ని కామెంట్ చేయండి. ప్రభుత్వం దృష్టికి విషయం తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.